నేను చూశాను అవన్నీ ఒక భార్యగా తల్లిగా గృహిణిగా ట్రస్టీగా హెరిటేజ్ ఎండిగా నేను గర్వపడుతున్నాను ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనికి పరిమితం అవుతాను నేను ముఖ్యమంత్రికే పరిమితం అవుతాను లేకపోతే బెస్ట్ పార్టీ అధ్యక్షుడిగా మంచి పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తాను మిగిలిన అన్ని విషయాలు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆవిడ ఎక్కడా లోటు లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు దాని పర్యవసరమే మీరు చూస్తే ఇటీవల లండన్ లో రెండు ప్రెస్టీజియస్ అవార్డ్స్ రెండు వచ్చాయి ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు ప్రజా సేవ సామాజిక ప్రభావ రంగాల్లో ఆమె చేస్తున్న కృషికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ ఐఓడి ప్రదానం చేశారు రెండు హెరిటేజ్ ఫుడ్ సంస్థకు కార్పొరేట్ గవర్నెన్స్ లో ఇచ్చిన గోల్డెన్ పీకాక్ అవార్డ్ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ టూ డ్ ట్వంటీ ఫైవ్ ఇలాంటి సమర్థవంతమైన వ్యక్తి ఆలోచించినప్పుడు ఆవిడలో నేను ఎప్పుడు చూస్తాను ఎప్పుడు డిస్సాటిస్ఫాక్షన్ ఏదో చేయాలి ఇంకా చేయాలి ఇంకా బాగా చేయాలని ఆలోచన ఆవిడూ ఉంది నాతో కూడా చాలా డిస్కస్ చేశారు ఎడ్యుకేషన్ గా దీన్ని లాజికల్ గా తీసుకుపోవడానికి రాబోయే రోజుల్లో నాకు ఏ మాత్రం లేదు వన్ ఆఫ్ ది బెస్ట్ వర్టికల్ గా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్ గా ఈ ఎడ్యుకేషన్ తయారు చేసే బాధ్యత భువనేశ్వర్ గారు తీసుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా